హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివ శివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. నిన్న మనం పసుపు అయితే ఉడకబెట్టాం కదా, అది ఈ రోజైతే చల్లబడుతుంది, అలాగే తీయడానికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి అయితే ఇక పొద్దున్నే నేను కుమారి అయితే వచ్చామండి. ఇప్పుడు ఆ పసుపు దగ్గరే ఉన్నాము. ఇగోండి మీకు చూపిస్తున్నాను. ఇగోండి కుండ చూడండి, ఒకసారి చూడు కుమారి, చూడండి ఎలాగ ఎలాగ మంచిగా అయిపోయిందో. పసుపు ఒకటి విరిసి చూపించు కుమారి, పెద్ద కొమ్ము తీసి చూడండి ఎంత బాగుంది అసలు, నిజంగా నీట్గా అయితే ఉంది పసుపు.
మంచి వాసన వస్తుంది బాబు.
పసుపు అన్నదే వాసన కుమారి.
ఇగో మంచి కలర్ కూడా వస్తుంది.
ఇంకెందుకు అవి తీసి మనం మానిల్లో వేసి, ఇగో ఇక్కడ ఉన్నాయి బుట్టలు, బుట్టలు మానిలో దన్నే మంచిగా అల్లుతారు అది ఎదురుకర్రలతోటి. అది మన మేనల్లు పెళ్ళికైతే తీసుకున్నాం కదా బుట్టలు అన్నం వార్చడానికి, అది దీనికి కూడా వినియోగించుకుంటాం. అలాగే కలుపు మొక్కలు తీస్తే ఒక దగ్గర కుప్పలు వేయడానికి కూడా వినియోగించుకుంటామండి. బాగుంటుంది, నీళ్ళైతే బాగా ఎగిరిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. కుమారి, ఇందులో డైరెక్ట్ చేతితో తీసిద్దాం అందినంత లెక్క.
అలాగే.
కానీ కాకపోతే ఏంటంటే ఇలాగ వేస్తే మాత్రం కింద బురద మనం పట్టుకొని వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్ది.
కింద ఏదో రాయిలు ఉంచండి,
తాటి మాటలు తెస్తాం, ఇది కొబ్బరి మాటలు
ఆగుతుంది అది.
ఆగిపోతుంది కుమారి. దీని మీద వేసేద్దాం ఇలాగా. ఇంకొకటి తీసుకొస్తే ఇలా చెక్కేసి,
ఉన్నాయి కదా బోల్డ్ కమ్మలు మన దగ్గర ఉన్నాయి.
అంటే ఇది మన బిల్డింగ్ మీదకి తీసుకుని వెళ్తాం కదా అక్కల బిల్డింగ్ మీదకి, అప్పుడు ఏటవుద్దంటే మన బుర్ర మీద ఎత్తుకొని వెళ్తాం కాబట్టి మొత్తం మట్టి మట్టి అయిపోతుంది, పచ్చగా అయిపోయి పచ్చగా అయిపోయి ఇది.
పచ్చ కాదు పసుపుగా.
అదే పసుపు పచ్చని అలా చేస్తుంటే ఇది చేస్తుంటే మొత్తం ఇది అయిపోద్ది కదా కుమారి, అంటే గుండ గుండ అయిపోద్ది కదా.
ఎండిపోతే అసలు ఇలాగ ఉండవు, సన్నగా అయిపోతాయి.
నీళ్ళు మొత్తం కిందకి వెళ్ళిపోయి కుమారి.
ఉమ్, పైన పైనవి తీసి.
అనా పైన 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 మేము తీసిద్దాం. తర్వాత ఏమొచ్చేసి నీళ్ళు పోద్దాం. దుంప కొమ్ములు కూడా బాగానే ఉడికిపోయాయి. అమ్మ లోన ఇంకా మళ్ళీ ఇంక వేడిగా ఉంది, కొంచెం వేడిగా ఉంది.
ఉమ్, ఉంటుంది కదా.
మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది అసలు. చూసా కలర్ చూసా ఎంత బాగుందో,
ఉమ్, భలే కలరు
మంచి కలర్ వచ్చేస్తుంది. ఇప్పటికీ వేడి ఇప్పటికీ వేడిగా ఉంది,
బావా. ఉమ్, కడగాలి కదా బావ, ఇది
పర్వాలేదు కుమారి, ఇలాగా అవసరం లేదు.
అవసరం లేదా? పిండికలు ఉడకబెడితే దాంట్లో నిరుడు ఉడకబెట్టాం కదా, నీట్గా అయిపోతుంది.
వేరే మాంతే
నీట్గా కడిగాను బావ దుంప కొమ్ములు గట్ట, మరెందుకు కడగడం, నీట్గా అయిపోతుంది.
ఇలా గణిస్తే నీట్గా అయిపోతుంది కుమారి.
అగో వచ్చేస్తున్నాయి కాలు.
చూడు నీట్గా అయిపోతుంది కదా.
ఉమ్, ఇవి బాగున్నాయి బాబా, ఫస్ట్ టైం చేసిన బురదలాగా ఉన్నది.
అవి బురద కుమారి, తర్వాత లాస్ట్లో దీంట్లో పోసి కడిగిద్దాం కుమారి.
లాస్ట్ కడిగి వచ్చలే. ఆ,
వెళ్ళు. ఇంకా మరొక రెండు మాన్లు అయితే అవుతాయి. నిన్న నాలుగు మాన్లు వేసావు కాబట్టి ఇప్పుడు ఇలాగా ఉంచే కన్నా అవి కూడా తీసేసి వేసేద్దాం.
ఉమ్. ఇంక రెండు బొట్లు తెచ్చిలే.
ఆ రెండు మాన్లు ఉన్నాయి మన సెట్లోన, ఆ రెండు మాన్లు తెచ్చి వెళ్ళు వెళ్ళు.
ఉమ్, అలాగే.
బాబు ఇగో రెండు వేసాను ఇక్కడ. దులుపు దులుపు దాంట్లో పడిపోతుంది. మరి అక్కడ సెట్ చేయరా?
మూత మీద వేసేద్దాం.
మూత మీద వేసి.
మూత మీద వేసి మరి ఇంకేటి అది వేసితే నీళ్ళు అన్నది
ఇవి ఎనాస అయితే కొన్నాం కదా బాబు ఈ బుట్టలు.
ఇవి వినాశ అయిపోయి నీళ్ళు. ఇప్పుడు చూడుతాం మరి ఎంత తేటుగా ఉన్నాయో,
నీట్గా కనిపిస్తుంది.
ఎంత తేటుగా ఉన్నాయి. బకెట్తో ఇక్కడ తీస్తే ముక్కలు అయిపోతాయి, మన చేతులతోనే తీయాలి.
పసుపుగా అయిపోయింది బాబా అండ.
అంటే సబ్బుకు వదులుతుంది అంటావా?
ఏమో వదిలిపోద్ది,
వదిలేస్తుంది.
ఎరుపుగా అయిపోద్ది, కుంకుమలాగా కలర్ వచ్చేస్తుంది.
ఎవరైనా వంటలు ఎవరైనా వంటలు ఉండే మరి పసుపు ఎక్కర్లే, దీంట్లో కూరలు గడ చేస్తే ఇగో ఇదే ఇదే చాలు.
ఏం కడకంట ఇచ్చేస్తారా ఏంటి?
ఇది నిండిపోయింది, అది ఇట్లనే వేసేస్తాను.
సరే.
రొయ్య రొయ్యల్లా కనిపిస్తున్నాయి వీడియోకి ఎలా కనిపిస్తుంది తెలుసా? ఫ్రై చేసిన రొయ్యల్లాగా ఉన్నాయి.
నీ చెయ్యి అయితే పెద్దది, నా చెయ్యి చిన్నది. చిన్న
నడుము చాలా వస్తుంది కుమారి తీస్తుంటే, అందుకే నీకు అప్పు చెప్పాను.
బకెట్తో నీళ్ళు తోడితే బాగున్నాను
నీలా నీలా ఉండు, ఎల్లది ఒకటి వెయ్యాలి ఉండు, నువ్వు రా చెప్తాను రా వీడియో తీ. ఇతను అవదు కానీ రెండేసి తీస్తే నడుము చాలా చాలా వచ్చింది. రా వీడియో తీ రా.
బాబా. మీరు అది తీయండి, నేను అంబలు తెచ్చేస్తాను.
ఇక్కడ తెస్తావా అంబలా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఆకలేస్తుంది నాకు.
అయ్యేటే ఆకులో తెస్తున్నావు,
బెల్లము
బెల్లం తెస్తున్నావా? తెస్తారా? శివ పరమేశ పరంధామ. బెల్లం తేలేకపోయే తేకపోయావా? ఎందుకు బెల్లం తెచ్చావు?
మరి ఉట్టిదైతే బాగోదు కదా బావ.
అలాగా బాగా చెక్క చేస్తావు, ఇలాగ తాగిద్దాను కదా. శివ మొత్తం నాలుగు మాలు తీసాను కుమారి.
తీస్తారు మొత్తము.
ఒక్క వాటరే ఉంది, ఇగో దీంట్లో వాటర్ ఉంది, మరి ఇంకేట్లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే అలా గోవింద్ బాబుకి మోటార్ అడుగుతాం. మోటార్ అడిగి మాలితో తీసుకుని వెళ్ళి అక్కడ ఇలాగా కొట్టిద్దాం. మన మోటార్ పని చేయట్లేదు అసలు.
సరే సరే సరే.
అగో పైపు లాగాను నువ్వు వెళ్ళిన తర్వాత కూడా, నిన్న కూడా లాగాను, ఈరోజు కూడా లాగాను, కానీ అవి కొలాప్స్ అయిపోయిందో లేకపోతే స్టక్ అయిపోయిందో తెలియట్లేదే.
కొలాప్స్ అయిపోయింది కదా బావ.
జింక బెల్లం కుమారి అయితే తినడం అయిపోయింది. నాకు ఇవి ఎత్తితే ఇవి ఎత్తితే స్టార్ట్ అయిపోతుంది. తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచుతాను.
అలాగే.
గోవింద్ బాబా వాళ్ళకి అడుగుతాము, అడిగి అడిగి ఇంక కొంచెం మోటార్ కొట్టడానికి ట్రై చేద్దాం. అది లేకపోతే అలాగా ఎండేసి మరి ఏం చేయలేం. రా ఎత్తు.
బావా
అక్కడ తెంచడానికి రా, ఎవరు ఉంటారో లేదో.
అలాగే అలాగే పద.
మరి ఇప్పుడు దించురా. అదే బడ్డు అడుగుదాం వాళ్ళకి.
అలాగే అలాగే బావా.
రా, ఇవి ఈ మూడు కూడా అక్కడ తీసుకుని వెళ్ళిపోదాం.
అలాగే.
వాళ్ళకి మోటార్ అడిగాను, వేసుకోమని ఆయన అన్నారు. సరేనా? ఇది నాకు ఎత్తిరా. పదమూడు అయిపోయినాయి, మరి ఇంకోటి తీసుకురావాలి. పదకొ మరి. నేను తీసి ఇది అండా కూడా కడిగింది మరి అలా.
అలాగే పంపి బావ. మెల్లి పంపు. చిన్న చిన్నవి ఉంటాయి బావ, కొమ్మలు ఉంటాయి చూడండి. అంత బురద ఉంది బావ.
అరే బురద ఎక్కువ
ఉన్నాయి ఏడు కొమ్మలు
ఏమో చూస్తాను, చేపలు పట్టినట్టు చేస్తాను.
లేవునట్టు
లేవు బురద చూడు కుమారి ఎంత ఉందో.
చూడు మొత్తం కొమ్ముల్లో బురదలు.
అయ్యే
మరి ఇది కూడా తీసుకెళ్తే అక్కడ కడిగేవచ్చు నీట్గా.
అలాగే.
వెళ్ళు అక్కడ మోటార్ వెళ్ళు.
గ్రీన్ బట్టవే కదా
మెయిన్ పైకి అయ్యో, అక్కడ మెయిన్ అయ్యి పైకే
వేసేమంది బావా.
చూడరా నవీనా. ఆ బాబు
నీట్గా అయిపోయింది బావా.
నీట్గా అవుతుంది. ఇక ఈజీగా అయిపోద్ది కదా. గట్ల గట్ట కడిగితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
నీట్గా అయితే అయిపోయింది బావా.
కొంచెం టైట్ వేసుకుంటా మరి. మన ఇంటికాడ వద్దుకో మరి, అక్క ఇంటికాడ అయితేనే బాగుంటుంది.
దా పైన పదండి, మెల్లిగెక్కు బావా. అక్కడ వంపు బావా.
ఇది ఎక్కడ ఉంచేద్దాము? ఎండుతాయి.
అలాగున్నాయి. అడిగి రా బావా. నీట్గా అయిపోయినాయి బావా.
నీట్గా
ఎండేసి వస్తుందా?
ఎండిపోద్ది, త్వరగా ఎండిపోద్ది. పసుపు అంత బండి రా.
ఈరోజు పెద్దగా ఎండలేదు కుమారి, అంత మబ్బులు మబ్బులు కొంది మేఘం.
ఎక్కుతుంది ఎక్కుతుంది
తర్వాత ఎండిన తర్వాత దుంప కొమ్ములు మొత్తం ఒక పక్క పెట్టి కుమారి, పెద్ద పెద్దవి దుంప కొమ్ములు. ఇవి ఇన్ని గానం కనిపిస్తున్నాయి కదా కుమారి,
ఎండిన తర్వాత కొంచెం
ఎండిన తర్వాత ఎప్పు పువ్వులు చూడు.
బాగా ఇస్తుంది.
తీస్తాను. ఎప్పు పువ్వులు ఎలాగో దగ్గరికి అయిపోతాయో అగో ఆ టైపులో అయిపోతాయి.
తీయండి, ఒక కుప్పలాగా ఉంది.
తీస్తా. చాలులే కుమారి, ఓయ్ చాలు చాలు, సరిపోద్దులే మరి, ఊరికే సాన పట్టేతను. ఇదండి ఈరోజు పసుపు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ బాయ్. ఈ పసుపు ఈ విధానంగా అయితే మేము చేసాము. మీకు ఏమైనా ఇంకెలాగైనా తెలిసినట్టుంటే కామెంట్ చేయండి.